Hi friends, this is Raga. ఈరోజు మనం చేయబోయేది బెండకాయతో పప్పుచారండి. ఇది వెరైటీగా ఏం లేదు, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఒకసారి చేసుకొని చూడండి. Please subscribe my channel Ragachakki official. దానికి కావాల్సిన పదార్థాలన్నీ కట్ చేసిన బెండకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు. ముందుగా మనం పప్పుని కడిగి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి 4 విజిల్స్ వచ్చిందాకా ఉడకబెట్టుకోవాలి. చూసారా, కుక్కర్ విజిల్ వచ్చేసింది. ఇప్పుడు మనం కుక్కరు ఆరిందాకా వెయిట్ చేయాలండి. కుక్కర్ విజిల్ రాగానే వెంటనే ఓపెన్ చేయకూడదు మూత. చూసారా, ఇప్పుడు ఆరిపోయింది, ప్రెషర్ పోయింది. మనం మూతని ఓపెన్ చేసుకుందామండి. ఓపెన్ చేసుకొని మెత్తగా పప్పు తెడ్డు తీసుకొని వెనుపుకోవాలండి. పప్పుని మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి అది తొందరగానే మ్యాష్ అయిపోతుందండి. చూసారా, మెత్తగా వెనిపేసుకున్నాం పప్పుని. చూసారా ఎంత మెత్తగా ఉందో. మనం ఇప్పుడేం ఉప్పు వేయలేదండి, ఎందుకంటే మనం పెట్టేది చారు కాబట్టి. చూసారా, మెత్తగా వెనుపుకున్న పప్పులోకి సంబారు పసుపు అండేది, దానిలోనే ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి యాడ్ అయి ఉంటుంది. ఆ పసుపుని యాడ్ చేసుకుంటాను నేను. తర్వాత కారము, తర్వాత ఉప్పు. మీకు కావాలంటే రెసిపీ పోస్ట్ చేస్తానండి సంబార్ పసుపు ఎలా చేయాలనేది. తర్వాత ఇందాక పప్పు వెనుపుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఉంటే పక్కన పెట్టానండి, ఆ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను ఇప్పుడు పప్పులో వాటర్ అది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, నేను ఒక దోసకాయ ఉంటే అది కూడా వేసుకున్నానండి, బాగుంటుందని. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, బెండకాయలు. మనం పెట్టేది బెండకాయ పప్పుచారు కాబట్టి ఎక్కువ బెండకాయ ముక్కలు తీసుకోవాలండి. చూసారా ఎన్ని బెండకాయలు వేసాను. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, మరి సన్నగా ఏం కట్ చేయక్కర్లేదండి, ఉల్లిపాయల్ని 4గా కట్ చేస్తే చాలు ఉల్లిపాయని. తర్వాత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలండి.
చూసారా, అన్నీ యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దానిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా, మనం కడగాలండి చింతపండుని, కడిగి నానబెట్టుకోండి ఎప్పుడైనా సరే. చూసారా, ఎంత కావాలో అంత వేసుకోండి చింతపండు గుజ్జుని. తర్వాత మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అండి, కుక్కర్ని మూత పెట్టి ఒక్క విజిల్ వేసుకుంటే చాలండి, ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. చూసారా, కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. తర్వాత ఆరిందాకా వెయిట్ చేసి లిడ్ తీసి చూస్తే చూసారా ఎంత బాగా ఉడికిపోయి ఉన్నాయో ముక్కలన్నీను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వన్స్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అన్నంలోకే కాదండి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చెయ్యను, ఎందుకంటే మేము వేసే సాంబారు పసుపులోనే ధనియాల పౌడర్ అన్నీ యాడ్ చేసి ఉంటుంది కాబట్టి మాకు సపరేట్గా వేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. చూసారా ఎంత బాగా తెరులుతుందో. మూత తీసిన తర్వాత బాగా తెరలించుకోవాలండి. ఇప్పుడు కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోండి. తర్వాత గిన్నె పెట్టుకొని నూనె వేసుకొని తాలింపు గింజల్ని తాలింపు కోసం వేసుకుందామండి. బెల్లం వేయడం వల్ల కొంచెం పులుపుదనం లేకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇంగువ యాడ్ చేసుకోండి. తర్వాత పప్పుచారుని తాలింపు పెట్టుకుందాం. చూసారా, మరిగే మరిగే చారులో తాలింపు పెట్టేసేసి వేసి మళ్ళీ బాగా ఒక 10 నిమిషాల పాటు ఈ తాలింపు అంతా వేసిన తర్వాత బాగా మరగనించాలండి. ఎప్పుడైనా పప్పుచారు కొంచెం చిక్కగా వచ్చేదాకా మరగబెట్టుకోండి. తాలింపు వేసిన తర్వాత బాగా మరగబెట్టాలండి దాన్ని, ఎందుకంటే పలచగా ఏమి ఉండదండి పప్పుచారు. ఇది మరిగితే గట్టిగా అయిపోతుంది. చూసారా, ముక్కలన్నీ ఒక్క విజిల్కే ఎంత బాగా ఉడికిపోయి ఉన్నాయో. చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా తొందరగా అయిపోయే పప్పుచారండి ఇది. నేను కుక్కర్లో పెట్టేసి మీకు చూపిస్తున్నాను ఈజీ వేలో. ఎంతో కష్టమైన రెసిపీ అనుకున్నది కూడా నేను చాలా తేలిగ్గా చేసి చూపిస్తున్నానండి మీకు. సాంబారు, పప్పుచారు ఇలాంటివి చాలా టైం టేకింగ్ తీసుకుంటాయండి. కానీ మీకు నేను చేసి చూపించే పద్ధతిలో చేస్తే మీకు చాలా తొందరగా అరగంట లోపలే అయిపోతుందండి. పప్పు ఉడకడం, ముక్కలన్నీ ఒక విజిలు అంతే. చూసారా, ఎంతో టేస్టీ యమ్మీ పప్పు.